అందరికీ నమస్తే. నా పేరు DESHAM KOSAM PRAKASH, పర్యావరణ కార్యకర్త. ఈరోజు మా ఇంటి దగ్గర ఉన్నటువంటి పెరటిలో రామొల్క పండ్లు, అంటే ఇవి చిన్న టమాటాలు, ఈ విధంగా ఉంటాయి, గమనించవచ్చు. అయితే ఈ టమాటాలు వండుకుంటే చాలా బాగుంటాయండి. అంటే పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటాయి. వీటిని తెంపే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇవన్నీ కూడా గుత్తులు గుత్తులుగా ఇలా ఇలా కాస్తాయి. కనీసం 3 నుండి 5 ఆ పైగా ఉంటాయి. చాలా బాగా ఉంటాయి. ఇక్కడ కూడా ఇవి చిన్నప్పుడు చాలా ఉండేది, ఇప్పుడు చాలా తక్కువ అయిపోయినాయి. ఎక్కడ కూడా అవుపడడం లేదు. కానీ ఇవి మా ఇంట్లో కొన్ని ఉండేదండి. ఒక మొక్కతోని ఇవన్నీ కూడా మళ్ళీ పెరిగినాయి. చూడవచ్చు, చాలా చిన్నగా ఉంటాయి, గోళీల సైజులో ఉంటాయి ఇవి. ఇది తీగ పారుతుందండి, తీగ లెక్క ఉంటుంది. ఇక్కడ కూడా ఓకే, ధన్యవాదాలండి.